ఒక పాన్ పెట్టుకునేసి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకుందాం అండి. అలాగే శనగపప్పు, ఉద్దిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర. ఇవి బాగా వేగిన తర్వాత కొన్ని క్యాషు వేసుకుందాం. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ వేసుకుందాం అండి. ఇదంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు అంతా బాగా ఫ్రై చేసుకునేసి ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాం అండి. నేను మీడియం సైజ్ క్యారెట్ 2 వేసుకున్నాను. అది అంతా బాగా ఫ్రై చేసుకుందాం. క్యారెట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఇప్పుడు క్యారెట్ అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసినాక లెమన్ పిండుకుందాం అండి. ఒకటి లెమన్ పిండుకున్నాను. ఇప్పుడు అన్నం వేసుకుందాం అండి. ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకునేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకునేసి అంతా బాగా కలుపుకుందాం అండి. ఇలా సింపుల్గా అండ్ హెల్తీగా లెమన్ రైస్ చేసుకోవచ్చండి. ఇలా క్యారెట్ వేసుకుని లెమన్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు సర్వ్ చేసుకుందాం అండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ అండ్ హెల్తీ అయిన క్యారెట్ లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా మా పాపకి బాక్స్లో పెట్టేస్తా ఉన్నాను, లంచ్ బాక్స్లో. ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఇలా లంచ్ బాక్స్లో ఇలా వెరైటీగా చేసి పెడితే హెల్తీ ఫుడ్ ఇచ్చి పంపించినట్టు అవుతుందండి. Thank you.